Prabhas నటించిన కల్కి సినిమా రిలీజ్ డేట్ వచ్చేసింది. Prabhas Nag Ashwin కాంబోలో రానున్న science fiction thriller Kalki two eight nine eight A D movie నుంచి బిగ్ అప్డేట్ వచ్చింది. ఈ సినిమాను జూన్ ఇరవై ఏడవ తేదీన విడుదల చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఈ మేరకు రిలీజ్ పోస్టర్ను విడుదల చేశారు మేకర్స్. ఈ సినిమా కోసం Prabhas అభిమానులతో పాటు సినీ ప్రియులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇందులో Prabhas కు జోడీగా Deepika Padukone నటిస్తుండగా అమితాబ్, Kamal Haasan కీలక పాత్రలు పోషిస్తున్నారు. మామూలుగా అయితే ఈ కల్కి సినిమాని వేసవిలో విడుదల చేయాలని మొదటగా భావించారు. అయితే భారతదేశంలో ఎలక్షన్స్ అనేవి జరుగుతున్నటువంటి కారణంగా మరి కల్కి సినిమాను వాయిదా వేసి జూన్ ఇరవై ఏడవ తేదీన విడుదల చేయడానికి ప్రస్తుతం మేకర్స్ మరి తేదీ అనేది విడుదల చేయడం జరిగింది. కాబట్టి మరి భారతదేశ వ్యాప్తంగా Prabhas అభిమానులు ఎదురు చూస్తున్నటువంటి కల్కి సినిమా జూన్ ఇరవై ఏడవ తేదీన విడుదల కాబోతోంది.